Hello everyone, welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు మనం క్యాటరింగ్ స్టైల్లో మన హోటల్స్లో చేసే టేస్ట్తో గోంగూర పల్లీల చట్నీ rotipachadi చూపిస్తున్నానండి. దీనికోసం మనం ముందుగా ఒక మూడు నుంచి నాలుగు కట్టెలు గోంగూర తీసుకుని చక్కగా శుభ్రం చేసుకుని కడుక్కొని కొద్దిగా వాటర్ తడి లేకుండా వాటర్ అంతా ఎండిపోయేలాగా గోంగూరని సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చి పాన్ పెట్టుకుని మనం ప్యాన్లో చక్కగా ఒక పెద్ద టీ స్పూన్తో ఒక రెండు టీ స్పూన్స్ పల్లీలు తీసుకొని దోరగా వేయించుకొని ఆయిల్ లేకుండా పక్కన పెట్టుకుందామండి. అలాగే దీంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ ఛాయ మినపప్పు, ఒక వన్ స్పూను జీలకర్ర వేసుకుని ఇవి కూడా దోరగా వేయించుకుందాము. ఈ పల్లీలు ఈ పప్పులు మన గోంగూర పచ్చడికి మంచి టేస్ట్ని అలాగే బైండింగ్గా కూడా బాగుంటుందండి. గోంగూరతో ఇవన్నీ ఈ టేస్ట్ కలిసేసరికి మంచి టేస్ట్ వస్తుంది. సేమ్ మన హోటల్స్లో మనం గోంగూర పచ్చడి వేసే టేస్ట్ వస్తుంది. అలాగే ఇవి బాగా వేగిన తర్వాత ఒక పన్నెండు నుంచి పదిహేను వరకు పచ్చిమిర్చి తీసుకుని చక్కగా కడుక్కొని మనం అవి కూడా దోరగా వేయించుకుని ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసి పెట్టుకుందామండి. నెక్స్ట్ వచ్చి గోంగూర వేయించుకోవడం కోసం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అదే ప్యాన్లో కడిగి పెట్టుకున్న గోంగూరని చక్కగా వేయించుకుందాము. ఇది నేను పుల్ల గోంగూర తీసుకున్నానండి. అంటే కాడలు ఎర్రగా ఉంటే వాటిని పుల్ల గోంగూర అంటారు. దానికి మనం ఇంకా చింతపండు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అదే మంచి గోంగూర తీసుకుంటే మటుకు మీరు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకుని అది కూడా మిక్సీలో వేసుకునేటప్పుడు వేసుకోండి. ఇది పుల్ల గోంగూర కాబట్టి నేను చింతపండు యూజ్ చేయట్లేదండి. ఇది చక్కగా ఇలాగా మగ్గించి పెట్టుకుని బాగా మగ్గాలండి ఆయిల్లో, అప్పుడే మనకి పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా చక్కగా వేయించి పెట్టుకుని మనం ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. ఇక మనం ముందుగా వేసుకున్న పోపును వేసుకుని దాంట్లో సరిపడగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు, అలాగే చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకుందామండి. పులుపు వేసే ప్రతి దాంట్లోనూ చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకుంటే మనకి పులుపు బ్యాలెన్స్ అయ్యి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలాగ కచ్చాపచ్చాగా మనం మిక్సీ ఆడిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకుని, పల్లీలు మరీ మెత్తగా అయిపోకూడదండి. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే పల్లీలతో పాటు మనం వేయించి పెట్టుకున్న గోంగూర కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే గోంగూర ఎక్కువ నలిగిపోకూడదు, పేస్ట్లా అయిపోకూడదు, పల్లీలు పేస్ట్లా అయిపోకూడదు. అప్పుడే మన పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. చక్కగా ఇలా వేసుకొని మనం దీన్ని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలాగా అక్కడక్కడ మనకి పల్లీలు ముక్కలుగా తగులుతూ ఉండాలి. అప్పుడే మన గోంగూర పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది.
ఇలాగా చక్కగా ఈ దీన్ని మిశ్రమాన్ని చేసుకొని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు మనం పోపుకి ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు మనం కొంచెం ఎక్కువ ఆయిలే వేసుకుందామండి. అలాగే నేను పోపులో మెంతులు వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, ఎందుకంటే కొంచెం తినేటప్పుడు అది పంటికి చేదుగా తగులుతుంది. మెంతులు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా మినపప్పు, సరిపడా ఎండుమిర్చి, కరివేపాకు. అలాగే దీనికి ఈ పచ్చడికి టేస్ట్ని తీసుకొచ్చేది ఈ ఇలా కచ్చా పచ్చగా చేసిన వెల్లుల్లి రేకలండి. ఈ వెల్లుల్లి రేకలు వేసుకుని చక్కగా దోరగా వేయించుకోండి పోపును. అలాగే గోంగూర పచ్చడిలో ఉప్పు, అలాగే కారం, అలాగే ఆయిల్ కూడా సరిపడగా వేసుకోవాలండి. అప్పుడే మనకి ఆ గోంగూర పచ్చడి టేస్ట్ వస్తుంది. చక్కగా వేగింది కదండి పోపు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చక్కగా మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసుకుని ఆయిల్ అంతా పట్టేలా చూసుకుని ఇప్పుడు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ పడితే దీంట్లో యాడ్ చేసుకోండి. సాల్ట్ తగ్గితే పచ్చడి నిలవ ఉండదు, అది మట్టుకు నోట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్లో దీనికి మనకి గోంగూరకి ఉల్లిపాయకి మంచి టేస్ట్ వస్తుంది కదండి గోంగూర పచ్చడికి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా మనం చక్కగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనం వేసు గోంగూర పచ్చడిలో కలుపుకొని రైస్లో తింటుంటే చాలా టేస్ట్ వస్తుందండి. తప్పనిసరిగా ఒకసారి పచ్చడి ట్రై చేసి చూడండి, మీకే మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఫ్రెండ్స్, చాలా మంది చూస్తున్నారు నా వీడియోస్ కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please please subscribe my channel and like చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.